90% ప్రాజెక్ట్ కంప్లీషన్ షెడ్యూల్ ఇదండి. బ్లాక్ వైజ్ టోటల్ గా కన్స్ట్రక్షన్ షెడ్యూల్. ఓవరాల్ గా చూసుకుంటే కనుక 90% of the project complete అయిపోయింది. ఓన్లీ 10% మిగిలి ఉంది. ఓన్లీ ఫినిషెస్ వర్క్స్. ఈ వర్క్స్ ఏవైతే బ్లాక్ 8 అండ్ 9 ఉందో, మన బాచుపల్లి కోమటికుంట చెరువు ఉన్నది, అది మేమేదో ఆక్రమించినాము, ఎఫ్టీఎల్ బఫర్ల నిర్మాణం చేపట్టినామని ఇంతకుముందు చాలా వరకు మా మీద విమర్శలు రావడం జరిగింది. ఈ విమర్శలన్నీ కూడా ఇంతకుముందు కూడా మీడియా మిత్రుల ద్వారా అందరికి మేము తెలియజేయడం జరిగింది. ఇటువంటి అక్రమ నిర్మాణాన్ని ఏమేమి చేపట్టము చేయడం జరిగింది. అదే విధంగా బ్లాక్ 8 అండ్ 9 కూడా క్లియరెన్స్ అనేది హెచ్ఎండిఏ తోని మాకు వచ్చింది. అన్ని రకమైన అపోహలు అనేటివి దీనికి తొలగిపోయాయి. దాదాపు ఒక 2 ఇయర్స్ ఎంతో మంది ఈ సమాజంలో ఉన్న వాళ్ళు, మేము మీ ద్వారా ఇంకోటి తెలియజేయడం ఏంటంటే, ఒక పర్మిషన్ తెచ్చుకొని ఒక బిల్డింగ్ ఎస్టాబ్లిష్ చేసి నిర్మాణం చేసి ఒక ప్రజలకు ఇల్లు అందివ్వడం అనేది ఒక గొప్ప కార్యక్రమము మా చైర్మన్ గారు చేపట్టారు. దీన్ని మీ ద్వారా అందరూ మీకు సహాయపడండి, మాకు వీలైన సాయం చేయండి. ఇప్పుడున్న మార్కెట్ లాస్ట్ 2 ఇయర్స్ పరిస్థితి కొద్దిగా మోడరేట్ గా ఉంది. అది వీక్ అని చెప్పుకోలేము, అట్లనే స్ట్రాంగ్ అని చెప్పుకోలేము. మోడరేట్ గా ఉంది ఇప్పుడు మార్కెట్ పొజిషన్. కాబట్టి ఇటువంటి దాంట్లో కస్టమర్స్ అందరూ కూడా మాకు సహకరించి, మీడియా వాళ్ళందరూ కూడా మాకు సహకరించి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ వాళ్ళందరూ కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎటువంటి వివరాలకు కూడా మేము చెప్పడానికి ఎనీ టైం సిద్ధంగా ఉంటాము. నిజాలను మీ ద్వారా అందరికి అందించవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. సో నిన్న నిరసన కార్యక్రమం మీరు చూస్తే కనుక ఎంతో మంది ఇక్కడ నిరసన చేయడం జరుగుతున్నది. సో దీంట్లో ప్రాజెక్ట్ డిలే అయితే వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఓన్లీ మాకు ఈఎంఐ మేము కడుతున్నాము, మా ఈఎంఐ మాకు రిటర్న్ ఇవ్వండి, ఇది ఒకటే డిమాండ్ వాళ్ళది. కస్టమర్స్ డిమాండ్, మేము ఈఎంఐ పేమెంట్ చేస్తున్నాము, మా ఈఎంఐ మాకు కావాలి, మాకు బర్డన్గా ఉందని. ఒక సంస్థ ఏర్పాటు చేసుకున్న తర్వాత మేము ఫ్లాట్లు విక్రయించేటప్పుడు ఫ్లాట్లు విక్రయ కార్యక్రమంలో ఇది RERA బౌండ్, హెచ్ఎండిఏ బౌండ్ రెండు ఈ కంప్లైన్స్ తోనే మేము నడుస్తున్నాం. రెండు రెగ్యులేటరీ కంప్లైన్సెస్ తో. ఈ రెగ్యులేటరీ కంప్లైన్సెస్ తో నడిచినప్పుడు మేము ఫ్లాట్ విక్రయాలు చేసినప్పుడు ఈ ఫ్లాట్ అనేది కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్ వైజ్ మేము డబ్బు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక స్లాబ్ అయిన తర్వాత 10% ఇవ్వండి, ఇంకొక స్లాబ్ అయిన తర్వాత 15% ఇవ్వండి, ఫినిషెస్ అయిన తర్వాత 10% ఇవ్వండి. ఆ ప్రకారంగానే కస్టమర్లు అన్ని కూడా డబ్బు మాకు ఇవ్వడం జరిగింది. కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాతనే డిమాండ్ రేజ్ చేయడం జరిగింది. ప్రచారం చేసి మేము లేట్ గా పేమెంట్ చేస్తే ఇంట్రెస్ట్ చార్జ్ చేస్తున్నాం కస్టమర్ దగ్గర. అబ్సల్యూట్లీ ఫాల్స్. మేము 1 రూపీ కూడా ఎవరి దగ్గర ఇంట్రెస్ట్ చార్జ్ చేయలేదు ఇంతవరకు. కస్టమర్లు అందరూ కూడా మాకు చాలా ఇంపార్టెంట్. ఈ విధంగానే కస్టమర్లతో సహాయపడే వాళ్ళ ఆదరణ పొంది ముందుకు పోవాలని ఇంతవరకు 1 రూపీ కూడా కలెక్ట్ చేయడం జరగలేదు. అయితే దీంట్లో ఫ్లాట్లు కొద్దిగా స్పేస్ కన్స్ట్రెయింట్ గా ఉన్నది కాబట్టి మీడియా మిత్రులందరూ కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నా పేరు అభిషేక్ చంద్ర, డైరెక్టర్ వాసవి గ్రూప్ నుంచి. వాసవి అర్బన్ తెలిసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. చాలా యూట్యూబ్ ఛానల్స్ లో, ఫేస్బుక్ ఛానల్స్ లో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చిన దానికోసం అసలు వివరణ ఏంటి, ఎందువల్ల ఆందోళన జరిగింది, మా వైపు నుంచి ఏమేమి ఉన్నాయో నిజాలు చెప్పడానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ మా గ్రూప్ తరఫున హార్దిక స్వాగతం. అండ్ ఎవరైతే కస్టమర్స్ ఏ విధంగా నిరసన చేశారో దాని మీద మా రెస్పాన్స్ తోని నేను అన్ని మీకు ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈరోజు ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. సో ఈ దుర్ఘటన అనేది ఏదైతే నిరసన తెలిపే సబ్జెక్ట్ ఉందో కస్టమర్స్ది, అసలు అవసరం లేని విషయం అని నేను అనుకుంటున్నాను. సో దీనికి ప్రత్యేకంగా మా స్టాఫ్ అందరూ కూడా ఒక 1 మినిట్ సైలెన్స్ పాటించాలని నేను కోరుకుంటున్నాను.